దేవుడు దేవుని దూత చెప్తా ఉంది, లే పారిపో, హేరోదు వలన శిశువుకు ప్రమాదం ఉంది. ఇప్పటికే హేరోదు ఆజ్ఞాపించేశాడు ఏమనంటే రెండు సంవత్సరాలు నిండని మగబిడ్డలందరినీ కూడా దేవుని యొక్క మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డల, యేసుక్రీస్తు పుట్టిన తర్వాత హేరోదు రాజు జ్ఞానులు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత జ్ఞానులు వెళ్ళి యేసుక్రీస్తును చూచిన తర్వాత దూత చెప్పింది వాళ్ళకి ఒక మాట అంటే, ప్రదానం చేసుకుంది, పెళ్లి కాకముందే గర్భవతి అయింది. అమ్మో యోసేపు ఇంకేమన్నుందా, అవమానాలు పడతాడు, కుటుంబం అంతా అది చేసుకోవాల్సి వస్తుంది, ఇది చేసుకోవాల్సి వస్తుందని రకరకాల మాటలు యోసేపు విన్నాడు. యోసేపు వినిన తర్వాత ఎవరికైనా భయమే, ఎవరికైనా ఆందోళనే. ఇలాంటి మాటలు కానీ వింటే ఎవరికైనా కొంచెం సమాజంలో తిరగాలంటే ఇబ్బట్టుగా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఆయన ఏం చేశాడంటే, నీతిమంతుడు గనుక మరియమ్మను రహస్యంగా విడిచిపెట్టాలని తలస్తా ఉన్నాడు, అనుకుంటా ఉన్నాడు. లక్ష్మై ఏం చెప్పింది? నువ్వు మరియమ్మని చేర్చుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని యొక్క మాటలు వింటున్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము కూడా ఎప్పుడైనా మంచిని చేర్చుకోవాలి. అదే దేవుని యొక్క ఉద్దేశం. మంచిని మనము చేర్చుకోవటానికి ఇష్టపడాలి, చెడును మనం ద్వేషించాలి. కానీ మంచిని మాత్రము ఎప్పుడు కూడా ద్వేషించకూడదు. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే యేసుక్రీస్తు కూడా ఈ మాటను గుర్తు చేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ముప్పై ఐదు వచ్చింది చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము,
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి.
నేను ఆకలి కొంటిని, మీరు మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినయ్యుంటి.
దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినై ఉంటిని.
ఆకలి కొనిన వారికి, నేను ఆకలి కొనినప్పుడు మీరు నాకు అన్నం పెట్టారు, నేను దప్పికైతే నీళ్ళు ఇచ్చారు, నేను దిగంబరిగా ఉంటే నాకు బట్టలు ఇచ్చారు, నేను ఆసుపత్రులు ఉంటే నన్ను చూడటానికి వచ్చారు. వీళ్ళు అడుగుతా ఉన్నారు ఒక మాట. ఏమని అడుగుతున్నారు తెలుసా? నువ్వు ఎప్పుడు వచ్చావయ్యా, మేము ఎప్పుడు ఇచ్చాము? మంచి బ్రతుకుంటాం. అందుకే యోసేపు కూడా చెప్తున్నాడు, నీవు ప్రదానము చేసుకున్న మరియమ్మ చెడ్డది కాదయ్యా, ఆమె చాలా మంచిది. ఆమె గర్భము ధరించిన మాట మాత్రం వాస్తవమే, కానీ ఆమె పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించింది కనుక ఆమెను చేర్చుకోవడానికి భయపడబాకు, నువ్వు మరియమ్మని చేర్చుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చేర్చుకొనుటకు భయపడకుము, చేర్చుకోవటానికి భయపడబాకు. కాబట్టి మరియమ్మని నువ్వేం చేస్తావంటే చేర్చుకో.
యోసేపు మరియమ్మని ఎందుకు చేర్చుకోలేదంటే, మరియమ్మ మరి పెళ్లి కాకముందే గర్భవతి అని తెలిసింది. యోసేపుకి ఎవరి వల్ల తెలిసిందంటే మరి జనాల వల్ల తెలిసింది. అందుకని బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, కట్టెలు లేకపోతే అగ్ని ఆరిపోద్దంట. కట్టెలు లేకపోతే అగ్ని ఆరిపోద్ది. కొండెగాడు లేకపోతే జగడములు చల్లారిపోతాయంట. కొండెగాడు అంటే ఎవరు? పుల్లలు పెట్టేవాడు. ఈ కొండగాడు లేకపోయినట్లయితే జగడాలు ఏమవుతాయి? చల్లారిపోతాయి. ఆమె ఒకటి తిట్టుకుంటూ తిట్టలేకపోద్ది. యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని యొక్క దూత యోసేపుకి నాలుగు సార్లు ప్రత్యక్షమై. ఏంటి? నాలుగు సార్లు ప్రత్యక్షమై. ఈ నాలుగు సార్లు ప్రత్యక్షమై యోసేపుకి నాలుగు మాటలు చెప్పింది. ఈ మధ్యాహ్న సమయంలో నేను కూడా మీకు ఎన్ని మాటలు చెప్పాలి? నాలుగు సార్లు అనుకుంటున్నాను. ఎందుకంటే అయ్యగారు చాలా చెప్పేసి నాలుగు మాటలు చెప్పి పంపిద్దామని నేను కూడా రెండు చెప్పాలని ఆశపడతాను. మొదటి మాట చేర్చుకో, గుర్తుంటుందా? చేర్చుకో. రెండోది పారిపో, ఇంకోటి పారిపో, ఇంకోటి తిరిగిపో, ఇంకోటి ఉండిపో. ఎన్ని మాటలు అయినాయి? నిన్ను దినదినము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. చాలా మాటలు మనం విన్నాం ఈ క్రిస్మస్ సందర్భంగా. అందరికీ కూడా మొదటిగా యేసు క్రీస్తు నామంలో ఆ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మరి మన మధ్యకు వాక్య పరిచర్య చేయటానికి వచ్చినటువంటి దైవ సేవకుని కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించను గాక. మరి కొద్ది నిమిషాలు మరి నేను కూడా రెండు మాటలు గుర్తు చేయాలని ఆశపడతా ఉన్నాను.
ప్రభు సమస్తము నీ స్తోత్రార్హుడవు నీవే ప్రభు, సమస్తము నీ స్తుతించెదను, స్తుతించెదను నిన్ను నే.
అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషం చేరిన మన మీదను, ఆయనను ప్రేమించే బిడ్డల మీదను, ఈ మైక్ ద్వారా మీ మాటలు వింటున్న బిడ్డల మీద, సకల పరిశుద్ధుల మీదను ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడై ఉండి కాపాడి రక్షించి నడిపించునుగాక. ఆమేన్.